భూపుత్ర, భూమికి ఓ కొడుకున్నారంటారు. మన భారత భారతీయ జ్యోతిష్యం ఏం చేస్తుందంటే భూమిలో ఒక భాగం విడిపోయి ఈ భూమిపుత్రుడిగా వచ్చారంటారు. చాలామంది పెద్దలందరికీ కూడా నవగ్రహ స్తోత్రాలు తెలుసు. ఈ నవగ్రహ స్తోత్రం అంటే మనకు తెలిసిన విషయమే. నమ సూర్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యుడు గురించి చెప్పేటప్పుడు జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం. తర్వాత చంద్రుడి గురించి చెప్తాం. దధిశంక తుషారాభం క్షీరాన్నవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్ మకుట భూషణం. ఆ తర్వాత వచ్చేదే ఈ భూపుత్రుడు గురించి. ఆ శ్లోకం మీ అందరికీ తెలిసినదే, ధరణీ గర్భ సంభూతం. ధరణి అంటే భూమి, భూమి యొక్క కడుపులోంచి అంటే భూమిలోంచి ఒక భాగం విడిపోయి ఈ గ్రహం ఏర్పడింది అంటున్నారు. దీనికి మనం మార్స్ అని అంటున్నాం.